సో ఈ రోజు ఇదే రెండవ అధ్యాయంలోని ఆత్మకు సంబంధించింది ఇవన్నీ నేను మీకు ఉదాహరణలతోటి కవర్ చేసేసాను. కానీ ఎక్కడ చెప్పారు ఈ విషయాలు అనేసి మీకు తెలియాలని చెప్పి ఈ రోజు శ్లోకాలు చూపిస్తున్నాను. సో భగవద్గీత పారాయణం చేసే వాళ్ళంతా ఈ శ్లోకాలు బైహార్ట్ అంటే శ్లోకాలు అలా చదివేస్తున్నారు, తాత్పర్యం కూడా చదివేస్తున్నారు, అది కూడా చదివేశామంటున్నారు. కానీ మళ్ళీ ఎక్కడ చూసినా భయమే వేస్తాం. ఎందుకు అనంటే ఈ అర్థం చదివిన తర్వాత దీన్ని ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఎలా వాడాలి, తర్వాత ఆత్మలో శక్తి అవసరం. మనం ఇప్పుడు జ్ఞానమే తెలుసుకుంటున్నారు. సో నేను మీకు జ్ఞానమే ఇవ్వగలను కానీ శక్తిని ఇవ్వలేను. శక్తి ఆ భగవంతుడి నుంచే వస్తుంది. సో భగవంతుడు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అయినా. సో ఈ రోజు ఇంతమంది పారాయణం చేసే బ్యాచ్లు ఉన్నాయి, ఎంతో మంది భగవద్గీతలు పంచుతున్నారు, చదవండి అంటున్నారు, పిల్లల చేత శ్లోకాలు బైహార్ట్ కొట్టిస్తున్నారు. ఇన్ని చేసినా గాని ఎందుకు ఈ సాంఖ్య యోగా అన్నది బయటికి రాలేకపోయింది? ఎందుకు ఈ తాబేలు ఉదాహరణ ద్వారా చెప్పలేకపోయారు? ఎందుకు పూర్తిగా భగవద్గీత, కొంతమంది ఏమంటారంటే సమస్య వచ్చినప్పుడు భగవద్గీత చదివేండి పరిష్కారం వచ్చేస్తది అంటారు. సపోజ్ ఈ రోజు ఏ వ్యక్తి అన్న అప్పుల్లో కూరుకుపోయాడు అనుకుందాం. అప్పుల్లో కూరుకుపోయిన వ్యక్తి రోజు భగవద్గీత ఓపెన్ చేస్తే పరిష్కారం దొరుకుతుందా? ఈ రోజు ఆడపిల్లల పట్ల జరుగుతున్న అనుచిత విషయాలు, సో అలాంటివి జరిగినప్పుడు భగవద్గీత ఓపెన్ చేస్తే పరిష్కారం దొరుకుతుందా అంటే ప్రశ్నలే వస్తాయి, ఎక్కడుంది అనిపిస్తుంది. కానీ యాక్చువల్గా ఉంది. సో అది ఎప్పుడు తెలుస్తుంది అని అంటే నేను ఆత్మ అన్న విషయం తెలుసుకుని పరమాత్మకి కనెక్ట్ అయినప్పుడు అప్పుడు మన బుద్ధికి టచ్ అవుతుంది. అప్పుడు ఈ భగవద్గీత ప్రాక్టికల్ అన్నది ఏంటన్నది అర్థమవుతుంది. అందుకే ఇంతవరకు ఎవరు చెప్పలేకపోయారు. సో నేను ఎట్లా అర్థం చేసుకున్నాను అన్నది తర్వాత విషయము. సో నేను ఈ మార్గంలోకి ఎలా వచ్చాను, ఎలా ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకున్నాను, ఈ రోజు సాంఖ్య యోగా ఎవరు చెప్పలేకపోయినా నేను ఎలా చెప్పగలుగుతున్నాను అన్నది మన ఛానల్లో శివుడితోటి నా లవ్ స్టోరీ అని చెప్పేసి వేశాము. ఆ లింక్ పెడతాను.